నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సుజాత. ఈరోజు బోటి కర్రీ చేశాను. చూడండి ఎంత క్లీన్గా కడుక్కోవాలండి దీన్ని. మనం ట్యాప్ కింద పెట్టేసుకొని మంచిగా కడగాలి. ఎట్లా అంటే మనం అందులోంచి తీస్తే నీట్గా నీళ్ళు మంచిగా కనపడాలి, తెల్లగా. అంతసేపు కడిగేసుకోవాలి. మంచిగా ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత అల్లం వేసుకోవాలి. ఈ బోటి క్లీనింగ్ ఎట్లా అంటే మనం మంచిగా కడిగిన తర్వాత కొంచెం దొడ్డుప్పు, ఉల్లిగడ్డ వేసుకొని బాగా పిసకాలి. పిసికి మళ్ళీ కడగాలి అన్నట్టు. వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, చాలా బాగా వస్తుంది. నీసు వాసన రాకుండా చాలా మంచిగా ఉంటుంది. అట్లా కడిగిన తర్వాత మంచిగా ఇట్లా మనం మటన్ ఎట్లా వండుతామో అట్లాగే పొయ్యి మీద వేసేసుకోవాలి. చూడండి మంచిగా నూనె తేలే వరకు ఒక విజిల్ వచ్చేంత వరకు మూత పెట్టి మళ్ళీ తెరిచిన తర్వాత ఇప్పుడు ఆ ఆయిల్ తేలిన దాంట్లో ఎంత కావాలో అంత మనం కారము ఉప్పు వేసుకొని అది కూడా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలి. ఎందుకంటే బోటిలో కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది. పోనీ టమాటా వేసినా కానీ ఇప్పుడు టమాటాలు ఏమి అంత పుల్లగా ఉండట్లేవు కాబట్టి మనం చింతపండే వాడినా. టమాటాలు కూడా వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇట్లా చింతపండు రసం వేసి చేశాను. ఇది ఒక రకం. చూడండి మంచిగా ఉప్పు కారం పట్టింది, మగ్గింది. ఇప్పుడు మనం వేసేసుకోవాలి చింతపండు రసం. మనం ఎంత తీసుకున్నామో దాన్ని అంతా వేసేసుకోవాలి. కానీ ఈ బోటి కర్రీ చాలా చాలా బాగుంటుందండి. చపాతీలకు బాగుంటుంది, వేడి వేడి అన్నంలో బాగుంటుంది. ఇక బోటి ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా నచ్చుతుంది, ఇష్టపడని వాళ్ళు మాత్రం చెప్పలేము. ఎందుకంటే బోటి కర్రీ చాలా బాగుంటుంది, మంచిది అని కూడా చెప్తారు కదా. ఇష్టం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సేమ్ మటన్ లాగానే ఉంటుంది. మనం పులుపు వేసాం కాబట్టి ఇంకా చాలా టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇలా మన ఇష్టం. ఇంకా తర్వాత దాన్ని ఒక 6 విజిల్లు, ఎందుకంటే మరీ 2-3 వేస్తే అది ఉడకదు, దీనికి పులుపు వేసినాం కదా. 6 విజిల్లు రావాలి. ఫస్ట్ ఒకటి, ఇప్పుడు ఒక 5 అనుకోండి. ఎసరు కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కుక్కర్ మూత పెడతాం కాబట్టి ఎక్కువ దాని ఏమి గుంజదు. అందుకోసమే మనకు ఎంత కావాలనుకుంటామో అంత కొంచెం ఒక టీ గ్లాస్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఈ విజిల్స్ వచ్చే వరకు ఆ టీ గ్లాస్ మగ్గిపోతుంది, మిగతాది మనకు రెడీ ఉంటుంది. ఎంత ఎసరు కావాలో అంత. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి కొద్దిసేపు మసలు పెడితే అదే పోతుంది.
మంచిగా గాలి తీసేసిన తర్వాత ఇక మనం మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు గరం మసాలా వేసుకొని, మనకు కొంచెం ఎసరు ఎక్కువ ఉందనుకుంటే కొద్దిసేపు ఉంచుకోవచ్చు, లేకపోతే రెడీ కూర. ఎందుకంటే ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు కుక్కర్లో. అదే గిన్నెలో పెడితే చాలా లేట్ అవుతుంది. అందుకోసం ఒకసారి ఉడకబెట్టడం, ఒకసారి తీయడం అన్నీ అవసరం లేదు. కడిగేదే నీట్గా కడుక్కున్నాం అనుకోండి, అది నీసు వాసన రాదు, చాలా బాగుంటుంది. బోటి అనేది మటన్ లాగానే వండుకోవచ్చు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి ఎంత బాగుంది. ఉప్పు కారం సరిగ్గా వేసుకుంటే ఈ నీసు కూరలు అనేటివి చాలా టేస్ట్ వస్తాయండి. మనం అవి చప్పగా వేసుకుంటేనే తినబుద్ధి కాదు. ఎందులో ఎంత వేసుకోవాలో అందులో వేసుకోవాలి అట్లా మంచిగా. వెజ్ కర్రీస్ అంటే కొంచెం కర్రీ ఎక్కువ తినగలుగుతాం అట్లా.